A P Koushalam work from home జాబ్స్కి skill test ఎలా ఉంటుంది, స్కిల్ టెస్ట్కి సంబంధించిన కొన్ని పేపర్స్ అయితే ఈరోజు ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. సో మొన్ననే దీని గురించి సచివాలయంలో టెస్ట్ అంటే ట్రైలర్ టెస్ట్ అయితే జరిగిందనమాట. సో నవంబర్ టెన్ అయితే ఇది జరిగిందన్న విషయం అందరికీ తెలిసిందే, నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను. సో సచివాలయంలో ఉన్న వాళ్ళకి ఈ ఇంటర్వ్యూ అలాగే ఈ టెస్ట్ ట్రైనింగ్ ఇవ్వడం ఏంటి అని చాలామందికి డౌట్ ఉందన్నమాట. సో సర్వే పూర్తయిన ప్రతి ఒక్కరికి కూడా ఈ స్కిల్ test ఎలా పెట్టాలి అన్న దానిపై సచివాలయంలో ఉన్న ఇద్దరు అసిస్టెంట్లకి, డిజిటల్ అసిస్టెంట్ అలాగే ఇంజనీరింగ్ అసిస్టెంట్, సో వీళ్ళిద్దరికీ మన సచివాలయంలో అయితే సెక్రటరీ, వీళ్ళందరికీ కూడా skill test ఎలా పెట్టాలి, అలాగే అక్కడ పంపించిన వెబ్ గేమ్స్, హెడ్ ఫోన్స్, mic ఇవన్నీ ఎలా పనిచేస్తున్నాయి, అలాగే నెట్వర్క్ బాగుందా, సో దీనిపై మనకి నవంబర్ టెన్ని వాళ్ళకి ట్రైలర్ టెస్ట్ అయితే జరిగిందనమాట. సో అందులో మనకి స్కిల్ టెస్ట్ పెట్టిన ఎగ్జామినేషన్కి క్వశ్చన్స్, సో ఎలా క్వశ్చన్స్ ఉంటాయి, స్కిల్ test ఎలా ఉంటుంది, ఎన్ని మార్క్స్కి ఉంటుంది, ఎంత టైంకి ఉంటుంది, సో ప్రతి ఒక్కటి కూడా ఈ రోజు అయితే ఈ వీడియోలో చూపిస్తూ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిల్ టెస్ట్ పేపర్ మోడల్ ఎలా ఉంటుందో చూసేద్దరి. సో మర్చిపోవద్దు, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. ఒక చిన్న లైక్ చేసి వీడియో అయితే చూసేయండి. ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేసేయండి. అండ్ ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుంటాయి.
మనకి మెయిన్ స్కిల్ టెస్ట్ వచ్చేసరికి థర్టీ మార్క్స్కి అలాగే సిక్స్టీ మినిట్స్ అంటే గంటలో థర్టీ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాలన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన స్కిల్ ఎలా ఉంటుంది చూస్తే కంప్యూటర్ నాలెడ్జ్, రీజనింగ్, అర్థమెటిక్ అలాగే జనరల్ నాలెడ్జ్ వీటికి సంబంధించి ఒక క్వశ్చన్ ఇచ్చి కింద ఆప్షన్స్ ఇస్తాడనమాట. మెయిన్ గుర్తుపెట్టుకోండి, పైన ఉన్న టైం మాత్రం చూడొద్దు. టైం చూస్తే మనకి కంగారు వచ్చేయడం తప్ప ఏమీ ఉండదన్నమాట.
ఆన్సర్ ఎలా చేయాలో జస్ట్ మన మైండ్తో ఆలోచించుకుంటే సరిపోతుంది. లేదు మేము టైమే చూస్తాం, అమ్మో టైం వెళ్ళిపోతుందా, అయిపోతుందా అయిపోతుందా, అది మాత్రం వద్దండి, అది వదిలేయండి, అసలు చూడొద్దు టైం మాత్రం. జస్ట్ మనకి ఇచ్చిన క్వశ్చన్ని ఎలా ఆన్సర్ చేయాలో ఆలోచించండి, వచ్చేస్తుంది. ఇక్కడ మనకి న్యూమరికల్ అనాలిసిస్ అంటే న్యూమరికల్ రీజనింగ్లో మనకి నెంబర్ సిరీస్ ఉంటుంది కదా, సో ఆ నెంబర్ సిరీస్ ప్రకారం అయితే ఇచ్చాడు. అన్నీ ఇవే ఇస్తాడని కాదు, కొన్ని ఇవి ఇస్తాడు, అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించింది ఇస్తాడు, అలాగే అర్థమెటిక్ ఇవన్నీ కూడా ఇస్తాడనమాట. మీరు మెయిన్ నేర్చుకోవాల్సింది నంబర్ సిరీస్, రీజనింగ్లు ఇవి, number series, coding and decoding ఇలాంటివి ఉంటాయి కదా, అలాగే పర్సంటేజ్కి సంబంధించినవి, అలాగే కంప్యూటర్ నాలెడ్జ్కి సంబంధించినవి, జనరల్ నాలెడ్జ్కి సంబంధించినవి అన్ని క్వశ్చన్స్ ఉంటాయన్నమాట. ఓన్లీ మ్యాథ్స్ అయినా అంటే కాదు, కంప్యూటర్ నాలెడ్జ్. అలాగే మన ఛానల్లో కంప్యూటర్కి సంబంధించిన వీడియోస్ కూడా ఉన్నాయన్నమాట, కింద కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను చూడండి. సో మనకి మెయిన్ స్కిల్ టెస్ట్ వచ్చేసరికి పైన ఒక క్వశ్చన్ ఇచ్చి కింద ఆప్షన్స్ ఇస్తాడు. అండ్ చాలామంది అడుగుతున్నారు ఇంకా సచివాలయంకి స్కిల్ టెస్ట్ జరిగిందా జరగలేదా అని. సో మొన్న నవంబర్ టెన్త్ జరిగిందని చెప్పాను కదండి. సో నవంబర్ టెన్త్ అయితే జరిగింది, అది కూడా కొన్ని సచివాలయం స్కూల్లోనే. ఇంకా సచివాలయం కొన్ని కొన్ని సచివాలయంస్లో ఇంకా జరగలేదన్నమాట. అందుకే ఇంకా మాకు ఎలాంటి అప్డేట్ రాలేదు, ఇంకా ఇన్ఫర్మేషన్ ఏమీ లేదు అని చెప్పేస్తున్నారండి. సో వెయిట్ చేయండి, కంగారు పడద్దు. అలాగే కాలర్ మెయిల్ ఏమీ రాలేదు, వస్తుందండి.
చాలామంది ఎందుకంటే మనకి ఇరవై ఐదు లక్షల ఉద్యోగాలు కల్పిస్తానంది కాబట్టి ప్రభుత్వం ఖచ్చితంగా ఉద్యోగాలు అయితే కల్పిస్తుంది. జస్ట్ కొంచెం వెయిట్ చేయాలి మనం అంతే. ఇప్పటికీ సిక్స్ మంత్స్ అయిపోయింది, ఇంకెంతసేపు వెయిట్ చేయాలి అని అయితే అనుకుంటారు. సో అవునండి, మరి మనకి సర్వే అవ్వని వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. మొత్తం కూడా ఇరవై ఏడు లక్షల్లో పది లక్షల సర్వే మాత్రమే పూర్తయిందనమాట. ఇంకా రిమైనింగ్ పది లక్షల మంది సర్వే పూర్తి అవ్వాలి. అలాగే ఇంకా సచివాలయంలో ఈ ట్రైలర్ ఇవన్నీ కూడా జరగాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది అనమాట. సో వెయిట్ చేయండి. ఎటువంటి కాల్ మెయిల్ కానీ ఏమీ రాలేదు, మీరేమో ఇన్ని పెడుతున్నారు, ఏది నిజం ఏది అబద్ధం అని చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు అనమాట. సో మీరేం కన్ఫ్యూజ్ అవ్వద్దు, జస్ట్ మీరు స్కిల్ టెస్ట్ బై కాన్సన్ట్రేషన్ చూపించండి, సరిపోతుంది. స్కిల్ టెస్ట్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి ఏంటి ఇవి ఆలోచించండి ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత మనకి స్కిల్ టెస్ట్ ఎప్పుడు మనకి ఎక్కువ టైం ఇవ్వడనమాట. డేట్ ఇచ్చాడంటే మనకి ఫోర్ ఫైవ్ డేస్లో స్కిల్ టెస్ట్ ఉంది అని మనకి డేట్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఆ స్కిల్ టెస్ట్ డేట్ పలానా డేట్ సిక్స్టీన్త్ అంటే మనం ఫస్ట్ నుంచి చదివేసుకోవచ్చు అనుకోవడానికి లేదు అనమాట. సో అందుకే ముందుగానే మీరు కంప్యూటర్ నాలెడ్జ్ గురించి అలాగే ఇలాంటి చిన్న చిన్న క్వశ్చన్స్, రీజనింగ్, అర్థమెటిక్ వీటి మీద కొంచెం గ్రిప్ తెచ్చుకోండి. అలాగే మీరు టెన్త్ నుంచి పీజీ చదివిన ప్రతి ఒక్కరు కూడా అప్లై చేశారు కాబట్టి మీ యొక్క సబ్జెక్ట్స్ మీద రివైజ్ చేసుకోండి చాలు. అప్పుడు రేపన్నా స్కిల్ టెస్ట్ వెంటనే వెళ్ళి మనం అటెంప్ట్ చేయొచ్చు. సో మోడల్ అయితే మనకి ఇలా ఉంటుందన్నమాట. పర్టికులర్గా ఇవే వస్తాయని కాదు, జస్ట్ మోడల్ ఇలా ఉంటుందన్నమాట. అండ్ ఇంకా సర్వే పూర్తి కాని వాళ్ళు ఇప్పటికి కూడా సర్వే అన్నది అవ్వచ్చు అనమాట. అది కూడా మీ మొబైల్లోనే టూ are three మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇంకా చాలామంది అడుగుతున్నారు లాస్ట్ డేట్ ఎప్పుడు, లాస్ట్ డేట్ ఎప్పుడు అని. లాస్ట్ డేట్ అయితే ఏమీ ఇవ్వలేదన్నమాట. ఇంకే ఎందుకంటే పది లక్షల సర్వే అవ్వాలి కాబట్టి ఇంకా లాస్ట్ డేట్ ఇస్తే ఆ లోపు కంప్లీట్ అవ్వదేమో అని అయితే లాస్ట్ డేట్ అయితే ఏమీ ఇవ్వలేదు. సో ఆ లోపల మీరు సర్వే అన్నది పూర్తి చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇంక ఎలాంటి జాబ్స్ ఉంటాయి, ఏ కంపెనీలో జాబ్ ఉంటుంది, శాలరీ ఎంత ఉంటుంది అని అయితే అడుగుతున్నారనమాట. సో శాలరీ వచ్చేసరికి మనం చేసే వర్క్ని బట్టి అయితే ఉంటుందన్నమాట. అలాగే మనకి ఏ స్కిల్ ఉందో దాన్ని బట్టి జాబ్ అయితే ఉంటుంది. అది కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అనమాట. సో ఇదండి Koushalam work from home survey, work from home jobs వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో మిస్ అవ్వద్దు, స్కిల్ టెస్ట్కి అందరూ ప్రిపేర్ అయ్యి ఉండండి. వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ మీ ముందు.